ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అమరస్వరం అనే కార్యక్రమానికి మీ అందరికీ మరి ఒకసారి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామమున స్వాగతము చెప్తున్నాను. సహోదరి సహోదరులారా, నేటి ధ్యానము నిమిత్తము మార్కు వ్రాసిన సువార్త ఒకటవ అధ్యాయము పదహైదవ వచనమును నేను చదువుతాను, దయచేసి వినండి. కాలము సంపూర్ణమైయున్నది, దేవుని రాజ్యము సమీపించియున్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను. ఇక్కడ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాటలను మనం ఇక్కడ చూస్తున్నాము. యోహాను చెరపట్టబడిన తరువాత యేసుక్రీస్తు ప్రభువు సువార్తను ప్రకటించడానికి ప్రారంభించినాడు. ప్రారంభించిన తరువాత కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఈ యొక్క వచనాన్ని మనము ఆధారం చేసుకొని దేవుని సువార్త అనే అంశాన్ని గురించి మనము నేడు ధ్యానించుకుందాము. దేవుని సువార్త. దేవుడు పరలోకమందు ఉన్నాడు, ఆయన సింహాసనాధీశుడై ఉన్నాడు. పరలోకమందు ఉన్నటువంటి దేవుడు మరి ఆయనే జ్యోతి స్వరూపుడుగా ఉండి ధవలమైనటువంటి సింహాసనం నందు ఆసీనుడై ఉండి ఎవరూ సమీపింపరాని మహా తేజస్సులో ఆయన మాత్రమే నివాసము చేయుచు ఆయన ఎంతో మహిమలో మహా తేజస్సులో పరలోకమందు ఉంటున్నాడు. అలాంటి దేవుడు ఈ లోకంలో ఉన్నటువంటి మానవులమైనటువంటి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన తన యొక్క శుభవర్తమానమును మానవులకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని సువార్త, దేవుని సువార్త అనగా దేవుడు చెప్పినటువంటి సువార్త, దేవుడు మానవులకు చెప్పినటువంటి సువార్త, పాపులైనటువంటి మానవులకు దేవుడు చెప్పినటువంటి సువార్త. పాపులైనటువంటి మానవులు మరి పాపము చేసి నశించిపోతున్నారు కాబట్టి వారు నశించిపోకూడదు అన్నటువంటి ఉద్దేశంతో దేవుడు మానవులకు సువర్తమానమును ప్రకటిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడే నేరుగా సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సువార్తని మనం చూస్తుంటున్నాము. కాబట్టి దేవుని యొక్క సువార్తను మనం చూసినట్లయితే అలనాడు దేవుడు మరి మొదటి వాడైనటువంటి ఆదాము మొదలుకొని ఏడవ వాడైనటువంటి హానోకు వరకు కూడా మరి వారి ద్వారా దేవుడు సువర్తమానమును చెబుతూ వచ్చాడు. అదే విధముగా నోవహు కాలంలో నోవహు ద్వారా దేవుడు సువర్తమానమును ప్రకటించాడు. ఆ కాలమందు దేవుడు భూలోకం వైపు చూసినప్పుడు భూలోకమంతా కేవలము చెడిపోయినట్లుగా ఆయనకు కనబడినది. అందువలన ఆయన హృదయంలో పశ్చాత్తాపపడి తాను నరులను సృష్టించినందుకు హృదయంలో నొచ్చుకొని ఆనాడు ఉన్నటువంటి ఆ యొక్క లోకమును నాశనము చేయుటకు ఉద్దేశించి నోవహు ద్వారా ఆనాడు ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ కూడా సువర్తమానమును ప్రకటించాడు, అందించాడు. అయితే ఆనాడు ఉన్నటువంటి ఆ ప్రజలు దేవుని యొక్క సువర్తమానమును వారు విన్నారు, కానీ అయితే ఆ యొక్క సువర్తమానమునకు వారు విధేయత చూపలేదు. ఆ సువర్తమానమును వారు నమ్మలేదు. ఆ సువర్తమానమును చెప్పుటకు పంపించినటువంటి దేవునిని నమ్మలేదు. నోవహును వారు విశ్వసించలేదు. ఆ దేవుడు చెప్పినటువంటి సువార్తకు వారు అవిధేయులైనారు. అందుచేత దేవుడు ఆనాడు ఉన్నటువంటి ఆ యొక్క లోకమును జల ప్రళయము ద్వారా సర్వనాశనము చేసినాడు అన్నటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యంలో మనము చదువుతూ ఉన్నాము. అటు తరువాత దేవుడు లోతు ద్వారా తన యొక్క సువర్తమానమును ప్రకటించాడు. సొదొమ గొమొర్రా అను పట్టణాలలో ప్రజలు మిక్కిలి పాపులుగా ఉంటుండగా ఆ యొక్క పాపులైనటువంటి ప్రజల యొక్క పాపము దేవుని దృష్టికి మరి చాలా ఘోరముగా కనబడినది. అటువంటి పాపమును శిక్షించుటకు దేవుడు ఉద్దేశించి అంతకు ముందుగా లోతు ద్వారా సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు సువర్తమానమును అందించాడు. లోతు సువర్తమానమును ప్రకటించాడు. అయినప్పటికీ కూడా ఆ సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి పట్టణస్థులు వారు చేసేటటువంటి పాపముల నుండి వారు విడుదల పొందలేదు. ఆ యొక్క పాపములను వారు విడిచిపెట్టలేదు. వారు మారు మనసు పొందలేదు. వారు దేవుని యొక్క సువార్తను నమ్మలేదు, దేవుని నమ్మలేదు. కాబట్టి ఆనాడు సొదొమ గొమొర్రా అను పట్టణముల మీదికి దేవుడు ఆకాశము నుండి అగ్నిగంధకములను కురిపించి ఆ అగ్నిగంధకముల ద్వారా సొదొమ గొమొర్రా అను పట్టణములను ఆయన కాల్చి సర్వనాశనము చేసి బూడిద చేసినట్లుగా దేవుని వాక్యంలో మనం చదువుతున్నాం. ఇకపోతే అటు తర్వాత దేవుడు నినేవే అనే పట్టణస్థులకు యోనా ద్వారా సువార్తను ప్రకటించాడు. అయితే నినేవే ప్రజలు ఏం చేశారంటే దేవుని యొక్క సువర్తమానమును యోనా ద్వారా విని వారు మారు మనసు పొంది పశ్చాత్తాపపడి దేవుని యందు విశ్వాసముంచి యోనా చెప్పినటువంటి మాటలను నమ్మి వారు మరి దేహమునకు బూడిద పూసుకొని గోనెపట్టలు ధరించుకొని ఉపవాసం ఉండి వారు దేవునికి పశ్చాత్తాపపడి మారు మనసు పొంది ప్రార్థన చేసినందువలన దేవుడి వారి యొక్క ప్రార్థనను ఆలకించి వారి యొక్క ఉపవాసమును అంగీకరించి తాను చేత తలపెట్టినటువంటి ఆ యొక్క నాశనమును ఆయన చేయలేదు. నినేవా అనేటటువంటి ఆ యొక్క పట్టణమును ఆ రోజు దేవుడు సంరక్షించాడు. నినేవా ప్రజలు మరి దేవుని యొక్క వాక్యమును నమ్మి విశ్వాసముంచి మారు మనసు పొంది పశ్చాత్తాపపడినారు కాబట్టి ఆనాడు వారు కాపాడబడినారు. కావున దేవుని యొక్క సువర్తమానమును వినుట వలన, విశ్వసించుట వలన, మారు మనసు పొందుట వలన, పశ్చాత్తాపడుట వలన, దేవుని యందు విశ్వాసముంచుట వలన మానవులకు రక్షణ కలుగుతుంది, మానవులు సురక్షితంగా ఉంటున్నారని ఈ వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. ఇకపోతే ఆ తర్వాత దేవుడు మరి అనేకమైనటువంటి ప్రవక్తల ద్వారా కూడా సువర్తమానమును ప్రకటిస్తూ వచ్చాడు. చాలాసార్లు మానవులు దేవుని యొక్క సువర్తమానమును వినకుండా అవిధేయత చూపినప్పుడు దేవుడు అనేక మారులుగా వారిని శిక్షిస్తూ వచ్చాడు. చివరికి స్నానికుడైనటువంటి యోహాను ద్వారా కూడా దేవుడు తన యొక్క వాక్యమును ప్రకటించినాడు. యోహాను కూడా ఇదిగో దేవుని యొక్క రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని దేవుని యొక్క సువర్తమానమును ప్రకటించినాడు. అయితే ఆనాటి ప్రజలు ఆ యొక్క సువర్తమానమును విని యోహాను దగ్గరికి వచ్చి బాప్తిస్మము పొందినారు. మరికొందరైతే మారు మనసు లేకయే, పశ్చాత్తాపము లేకయే యోహాను దగ్గరికి బాప్తిస్మము పొందుటకు వస్తుట చూచినప్పుడు యోహాను వారిని గద్దించాడు. మా మీరు సర్పసంతానమా, మీరు మరి రాబోవు ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పినటువంటి వాడు ఎవరు? ఇదిగో మరి ఆ గొడ్డలి చెట్టు వేరున పెట్టబడి ఉన్నది, కాబట్టి మారు మనసుకు తగినటువంటి ఫలములు ఫలించుడి అని వారిని గద్దించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతున్నాము. కాబట్టి బాప్తిస్మము పొందినటువంటి వారు నిజమైనటువంటి మారు మనసు పొంది ఉండాలి, పశ్చాత్తాపము పొంది ఉండాలి, పాపక్షమాపణ పొంది ఉండాలి, రక్షణ పొందినాము అన్నటువంటి నిరీక్షణ మరియు కలిగినటువంటి వారుగా ఉండాలి. అప్పుడు మాత్రమే వారు బాప్తిస్మం పొందాలి. అంతేకాదు, మారు మనసునకు తగినటువంటి ఫలములు కూడా ఫలించాలి. మారు మనసుకు తగినటువంటి ఫలములు ఫలించకపోయిన ఎడల వారు పొందినటువంటి బాప్తిస్మం ద్వారా వారికి ఎలాంటి ప్రయోజనము లేదని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతున్నాము. ఆ మారు ఆ తరువాత యోహాను తర్వాత మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా దేవుడు తన యొక్క సువర్తమానమును ప్రకటించాడు. యేసు ప్రభువు కూడా ఇదిగో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడి, దేవుని యొక్క రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని దేవుని యొక్క సువర్తమానమును ప్రకటించి ఉన్నాడు. ఆ యొక్క వర్తమానమునే ఈరోజు మనము మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదహైదవ వచనంలో చదువుకున్నాము. దేవుని యొక్క సువార్త, దేవుడు మానవులకు సువార్త ప్రకటిస్తాడు. కాబట్టి యేసు ప్రభు ఏం ప్రకటిస్తున్నాడంటే, ఇదిగో కాలము సమీపించి ఉన్నది అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాలము సమీపించి ఉన్నది. కాలము అనగా సమయము అని మనం చూస్తుంటున్నాము. కాలము సమీపించి ఉంటున్నది కాబట్టి మారు మనసు పొందుడి అని యేసు ప్రభువు చెబుతూ ఉంటున్నాడు. కాలము సమీపించి ఉన్నది, సమయము సమీపించి ఉన్నది, చాలా దగ్గరగా ఉన్నది. ఈరోజు మనం చూసినట్లయితే ఏదైనా ఒక వివాహాన్ని మరి ఒక పదిన్నర గంటలకు నిర్ణయించినట్లయితే పది ఇరవై వరకు కూడా పెళ్లి కుమారుడు కానీ పెళ్లి కుమార్తె కానీ సిద్ధపడకపోయినట్లయితే పెళ్లి పెద్దలు సమయమైంది, సమయం సమీపించింది, త్వరగా సిద్ధపడండి, త్వరగా సిద్ధపడండి అని హెచ్చరిస్తూ ఉంటారు. కాబట్టి కాలము సమీపమైందంటే అదే అర్థమని మనం చూస్తుంటున్నాము. కాబట్టి కాలములలో వర్తమాన కాలము ఉన్నది, భూతకాలము ఉన్నది, భవిష్యత్ కాలము ఉన్నది. భవిష్యత్ కాలం ముగిసిపోయినది, వర్తమాన కాలంలో మనం ఉన్నాము. ఈ యొక్క వర్తమానం కూడా ముగిసిపోవటానికి చాలా సమీపంగా ఉన్నది. కాబట్టి దేవుడు మనకు సువార్తను అందిస్తున్నాడు. దేవుడు మన కోసమే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకంలోనికి శరీరధారిగా పంపించుంటున్నాడు. ఆ శరీరధారిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో సువర్తమానమును ప్రకటించి ఉన్నాడు. కాలము సమీపించి ఉన్నది అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత మనం చూసినట్లయితే కాలమునకు సమయమును అర్థము కూడా మనం చూస్తుంటున్నాము. సమయము చాలా సమీపించి ఉంటున్నది. కాలములలో ఇంకా కూడా ఉదయకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలము అని మనం చూస్తున్నాము. ఉదయకాలము గడిచిపోయింది, మధ్యాహ్న కాలము గడిచిపోయింది, సాయంకాలము గడిచిపోయింది, ఇదిగో తెల్లవారుజాము కావస్తుంది. కాబట్టి మరి మీరు జాగ్రత్తగా ఉండండి, దేవుని సువార్తను నమ్మండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, మారు మనసు పొందండి అని యేసు ప్రభు చెబుతూ ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే కాలమునకు కాలధర్మమును అర్థము కూడా వచ్చుచున్నది. అనగా మరణము, చావు. ఒక మనిషి ఎప్పుడు మరణిస్తాడో, ఒక మనిషి ఎప్పుడు చావును ఎదుర్కొంటాడో ఎవరికీ తెలియదు. కాబట్టి ఆ యొక్క మరణము రాకమునుపే, ఆ యొక్క చావు రాకమునుపే వారు దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని సువార్త యందు విశ్వాసం ఉంచాలి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆ విధముగా తాము ఇది లోకమును వదిలిపెట్టక ముందే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది బాప్తిసం పొందినట్లయితే వారు దేవుని యొక్క రాజ్యమునకు వారసులుగా చేయబడతారు. అదే విధముగా కాలమునకు కాలాయాసము అను అర్థము కూడా మనము చూస్తుంటున్నాము. అనగా ఆయుస్సు అని, వయస్సు అని మనం చూస్తున్నాము. మానవుని యొక్క ఆయుస్సు చాలా తక్కువగా ఉంది. ఆనాడు మరి మనం చూసినట్లయితే మొట్టమొదటి దేవుడు సృష్టించిన మనులు మనుషులు వెయ్యి సంవత్సరముల వరకు కూడా జీవించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈనాడు మానవులు ఆ అరవై సంవత్సరములు లేదా డెబ్బై సంవత్సరములు లేదా ఎనభై సంవత్సరముల వరకు జీవిస్తూ ఉంటున్నారు. దావీదు చెప్పినట్లు నా యొక్క ఆయుష్కాలము అధిక బలమున ఎడల ఎనభై సంవత్సరాలు అని మనం చూస్తుంటున్నాము. కాబట్టి నీ యొక్క వయసు అరవై సంవత్సరాలు అయిందా, లేదా డెబ్బై సంవత్సరాలు అయిందా, లేకపోతే ఎనభై సంవత్సరాలు అయిందా? అయితే నీవు గమనించాలి, నీవు ఆలోచించాలి. నీవు మరి దేవుని యొద్దకు వెళ్ళే సమయము ఆసన్నమైనది, నీ యొక్క మరణకాలము ఆసన్నమైనది, ఈ లోకాన్ని విడిచిపెట్టిపోవు కాలము ఆసన్నమైనది. కాబట్టి నీవు వెంటనే దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని యొక్క సువార్తను వినాలి, దేవుని యొక్క సువార్తను నమ్మాలి, మారు మనసు పొందాలి, పశ్చాత్తాపం పొందాలి. నీ ఆశ, నీ కాలము ఎప్పుడు ఆసన్నమైనను, నీవు ఎప్పుడు కన్ను మూసినను కూడా నీవు దేవుని యొక్క రాజ్యంలో ఉండే విధముగా చూసుకున్నట్లు నీవు జాగ్రత్త పడాలని దేవుని యొక్క వాక్యము ఈరోజు నిన్ను హెచ్చరిస్తూ ఉంటున్నది. అదే విధముగా దేవుని యొక్క రాజ్యము సమీపించి ఉన్నది అని మనం చూస్తున్నాం. కాబట్టి యేసు ప్రభు ఈ లోకానికి త్వరగా రానై ఉంటున్నాడు. ఆయన వచ్చిన తర్వాత ఇదిగో మనల్ని అందరినీ కూడా తన యొక్క రాజ్యమునకు వారసులుగా చేస్తాడు. కాబట్టి ఆయన యొక్క రాజ్యంలో మనమందరం కూడా ఉండేలాగున మనము చూసుకోవాలి. యేసుక్రీస్తు రాజ్యంలో మనం ఉండాలంటే మరి ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలి. ఆయనలో మనము మనము ఆయనలో ఉంటూ ఆయన ద్వారా మనము పరలోక రాజ్యంలో చేర్చబడాలని మనం చూస్తుంటున్నాం. కాబట్టి దేవుని యొక్క రాజ్యం కూడా సమీపించింది. కాబట్టి మానవులైనటువంటి వారు మారు మనస్సు పొందాలని మనం చూస్తున్నాము. సరే, మరి అందరూ కూడా మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలి అని ప్రకటించారు. కాబట్టి ఈ యొక్క మారు మనసు అంటే ఏమిటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. ఈ యొక్క మారు మనసు అనగా మనస్సు అనగా ఇష్టము అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఇష్టము అనగా మనము మన యొక్క ఇష్టమును ఏ ఏ ఏ విషయాలపైన మనం లగ్నం చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనము పరీక్షించుకొని తెలుసుకోవాలి. అనేకమైనటువంటి విషయాలను మనము ఇష్టపడుతూ ఉంటాము. ఈ లోకంలో ఉన్నటువంటిది ఆ మరి శరీరాశ, లోకాశ మరియు జీవపు డంబం అనే విషయాలు ఈ లోకంలో ఉన్నవి. చాలామంది వీటిపైననే ఇష్టపడుతూ ఉంటారు. లోకంలో పాపము ఉంది, ఆ యొక్క పాపాన్ని ఇష్టపడుతూ ఉంటారు. లోకంలో అనేకమైనటువంటి సుఖములు, భోగములు, వైభోగములు ఉంటున్నవి. అనేకులు వాటినే ఇష్టపడుతూ ఉంటారు. దేవుడు ఏమైతే చేయకూడదని చెప్పి ఉన్నాడో, ఏమైతే చూడకూడదని చెప్పి ఉన్నాడో, ఏమైతే విడకు వినకూడదని చెప్పి ఉన్నాడో, ఎక్కడికైతే వెళ్ళకూడదని చెప్పి ఉన్నాడో ఆ వాటన్నిటికీ మరి వాళ్ళు ఇష్టపడుతూ ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి మారు మనసు పొందాలి. మారు మనసు పొందాలి అంటే దేవుని యొక్క ఇష్టానికి అనుసారముగా మన యొక్క మనసును మార్చుకోవాలి. మనము ఈ లోకంలో ఉన్నటువంటి విషయాలను ఇష్టపడుతున్నాం కదా, ఆ యొక్క ఇష్టపడుతున్నటువంటి విషయాలను మనము వదిలిపెట్టుకోవాలి. వాటిపైన మనకు ఉన్నటువంటి ఇష్టాన్ని మనము మార్చుకోవాలి. మార్చుకొని పైన ఉన్నటువంటి వాటి కోసము మనము ఎదురు చూడాలి. దేవుడు చెప్పినటువంటి విషయాలపైన అనగా మన ప్రభు అయినటువంటి దేవుని పైన, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు పైన, పరిశుద్ధాత్ముని పైన, దేవుని యొక్క రాజ్యము పైన మన యొక్క మనస్సును ఉంచాలి. దేవుని యొక్క రాజ్యమును మనము ఇష్టపడాలి, యేసుక్రీస్తుని ఇష్టపడాలి. ఆ విధంగా ఇష్టపడినప్పుడు మనము మారు మనసు పొందిన వారము అవుతాము. ఆ తర్వాత మారు మనసు మనసు ఉంచుట, మన మన యొక్క మనసు దేనిపైన ఉంచుతున్నాము? ఈ లోకంలో సాధారణంగా మన యొక్క మనసు ఆస్తి అంతస్తులపైన మరియు ధనము పైన ఈ లోకంలో మన యొక్క మనసును ఉంచుతాము. మన యొక్క అందచందాలపైన, మన యొక్క వస్త్రధారణలపైన, ఇంకా అనేకమైనటువంటి మన నేత్రములకు ఏవైతే ఆకర్షణీయంగా ఉంటాయో వాటన్నిటిపైన మనము మనసును ఉంచుతాము. ఆ విధముగా మనము ఉంచినట్లయితే మనము దేవునికి దూరమైపోతాము. కానీ మన యొక్క మనసును దేవుని పైన ఉంచినట్లయితే, దేవునికి సంబంధించినటువంటి విషయాలపైన ఉంచినట్లయితే, ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయాలపైన మన యొక్క మనసును ఉంచినట్లయితే, దేవుని యొక్క వాక్యము పైన మన యొక్క మనసును ఉంచినట్లయితే అప్పుడు మనము మారు మనసు పొందినటువంటి వారముగా ఉంటాము. ఈ లోకంలో ఉన్నటువంటి వాటి వైపు మనం మన యొక్క మనసును ఉంచకుండా మన యొక్క మనసును త్రిప్పుకొని మన యొక్క మనస్సును దేవుని వైపు మళ్లించినట్లయితే అప్పుడు మనము మారు మనసు పొందినటువంటి వారముగా ఉంటాము. మారు మనసు మన ప్రయత్నము అనే అర్థమును కూడా ఇచ్చుచున్నది. కాబట్టి మన యొక్క ప్రయత్నము దేనికోసం ఉంటున్నది ఈ లోకంలో అన్న విషయాన్ని ఒకసారి మనము గమనించాలి. దేనికోసం ప్రయత్నిస్తున్నాం మనము? చాలామంది ఉదయాన్నే లేస్తానే సాయంత్రం వరకు కూడా అనేక విషయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ధనమును సంపాదించుకోవటం ప్రయత్నిస్తుంటారు. ఆ తర్వాత పాపము చేయుటకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇదిగో అనేకమైనటువంటి లోక సంబంధమైనటువంటి సంతోషాలు, ఆనందాలు, వైభోగాలు అనుభవించటానికి వారు తమ యొక్క మనస్సును ఉంచుతూ ఉంటారు, ప్రయత్నం చేస్తూ ఉంటారని మనం చూస్తున్నాం. అయితే దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు అలాంటి విషయాలలో నుంచి తమ యొక్క మనస్సును, తమ యొక్క ప్రయత్నాలను మానుకొని వదిలిపెట్టి వారు దేవుని యొక్క రాజ్యమును పొందుటకు ప్రయత్నించాలి, మారు మనసుటకు పొందుటకు ప్రయత్నించాలి, పశ్చాత్తాపం పొందుటకు ప్రయత్నించాలి, దేవుని యొక్క వాక్యమును చదువుటకు ప్రయత్నించాలి, ప్రార్థన చేయుటకు ప్రయత్నించాలి. దేవునితో కూడాను, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుతో కూడాను, పరిశుద్ధాత్మతో కూడాను సహవాసము చేయుటకు ప్రయత్నించాలి. ఈ విధముగా ప్రయత్నించటమే మారు మనసు అని మనము చూస్తుంటున్నాము. అదే విధముగా మా మనసుకు లక్ష్యము అనేటటువంటి అర్థము కూడా ఉంటున్నది. మన యొక్క లక్ష్యము ఏ విధ ఎక్కడ ఉంటున్నది, మనము దేనిని లక్ష్య పెడుతున్నాము అంటే ఈ లోకాన్నే లక్ష్య లక్ష్య పెడుతున్నామని మనం చూస్తున్నాము. కాబట్టి ఈ లోకతో ఈ లోకముతో సహవాసం చేయనటువంటి వారు, ఈ లోకములో ఉన్నటువంటి వాటితో సహవాసం చేయనటువంటి వారు, అనగా లక్ష్య పెట్టినటువంటి వారు, ఈ లోకంలో ఉన్నటువంటి ఆనందాలను వైభోగాలను లక్ష్య పెట్టినటువంటి వారు తమ యొక్క లక్ష్యాన్ని వాటి నుంచి మరలించుకొని దేవుని వైపుకు మరల్చాలి. తమ యొక్క లక్ష్యము ఎప్పుడు కూడా మరి పైన ఉన్నటువంటి వాటిపైననే కేంద్రీకరించి ఉంచాలని మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఇది లక్ష్యము. పరలోకమందు దేవుడు ఉన్నాడు, పరలోకమందు దేవుని యొక్క సింహాసనం ఉన్నది, అక్కడ దేవుని కుమారుడు దేవుని కుడి పార్శ్వమున ఆసీనులై ఉన్నాడు. కాబట్టి ఆ పరలోకము మరి దేవుని నమ్మినటువంటి వాళ్లకు మరి ఏర్పాటు చేయబడినటువంటి లోకము. కాబట్టి ఆ యొక్క లోకము పైన మన యొక్క లక్ష్యమును ఎల్లప్పుడూ కూడా మరి కేంద్రీకరించి ఉంచాలని చూస్తున్నాం. ఆ విధంగా కేంద్రీకరించి ఉంచుటయే మారు మనసు అని మనము చూస్తున్నాము. కాబట్టి ప్రతి వాడు కూడా మనస్వి కావాలి, ప్రతి ఒక్కరూ మంచి మనసులు కావాలి, మంచి మనసులు కలిగి ఉండాలి అని దేవుని వాక్యం ద్వారా మనము హెచ్చరించబడుతున్నాము. ఆ తర్వాత మళ్ళీ ఏం చెప్తున్నాడు ప్రభు? సువార్తను నమ్మాలి అని చెప్తూ ఉంటున్నాడు. సువార్తను మనము నమ్మవలెను. దేవుడు చెప్పినటువంటి సువార్తను నమ్మాలి. అలనాడు నినేవే ప్రజలు యోనా చెప్పినటువంటి సువార్తను నమ్మినారు కాబట్టి వారు కాపాడబడినారు. అయితే సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ప్రజలు నమ్మలేదు కాబట్టి వారు నాశనమైపోయినారు. కాబట్టి నమ్ముట వలన రక్షణ కలుగుతుంది, నమ్మకపోతే నాశనము కలుగుతుంది అని మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈ విధముగా మారు మనసు అనేటటువంటి విషయాన్ని మనము చూస్తుంటున్నాము.
దేవుడు ఏం చెప్తున్నాడంటే తన యందు విశ్వాసం ఉంచాలి, తన కుమారుని యందు విశ్వాసం ఉంచాలి అని దేవుడు చెబుతూ ఉంటున్నాడు. మనం చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో మనం చూసినట్లయితే, యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. దేవుడు ప్రకటిస్తున్నటువంటి సువార్త ఏమని ప్రకటిస్తున్నాడంటే, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని దేవుడు చెప్తున్నాడు. యేసు ప్రభువుని గురించి దేవుడు మానవులకు పరిచయం చేస్తున్నాడు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను. కావున నా ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తును మీరు నమ్ముకోవాలి, మీ రక్షణార్థమై ఈయనను నమ్ముకోవాలి. ఈయన నాకు ఎంతో ప్రియమైనటువంటి వాడు. నాకు ఎందుకు అంత ప్రియమైనటువంటి వాడంటే, ఆయన నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క మాటను మరి అంగీకరించినటువంటి వాడు, విధేయత చూపించినటువంటి వాడు, నేను చెప్పిన పనులన్నీ కూడా చేయనటువంటి వాడు అని సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. కాబట్టి యేసు ప్రభు దేవునికి ఎంతో ప్రియమైనటువంటి కుమారుడుగా కనబడుతున్నాడు అని దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనం కూడా దేవునికి ఎంతో ప్రియమైనటువంటి వారముగా కనబడాలని మనం చూస్తున్నాము. అదేవిధంగా మరి ఈయనందు నేను ఆనందించుతున్నానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుడు యేసుక్రీస్తునందు ఆనందించుతున్నాడు. అదేవిధంగా దేవుడు యందు దేవుడు మన యందు కూడా ఆనందించాలంటే మనం కూడా ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలి, నీతిమంతులముగా జీవించాలి. పరిశుద్ధులముగా, నీతిమంతులముగా, నిర్దోషులముగా, నిందారహితులముగా ఈ లోకమందు మనము జీవించినప్పుడు దేవుడు మన యందు ఆనందిస్తాడు అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనము చూస్తూ ఉంటున్నాము. ఆ తర్వాత మనం చూసినట్లయితే మార్కు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మగా, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను అని చెప్పేసి మనం చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభు రూపాంతరము పొందిన తరువాత అక్కడ మరి ఆయన మహామహిమతో వెలిగింపబడినాడు. ఆ యొక్క వెలుగును చూడలేక శిష్యులు క్రింద పడిపోయినారు. అప్పుడు దేవుడు యేసు ప్రభువుని గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు, ప్రకటిస్తూ ఉంటున్నాడు. ఏమంటున్నాడు? ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాటను వినుడి అని చెప్పేసి మనం చూస్తున్నాం. కాబట్టి అక్కడేమో ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్పినాడు, ఇక్కడేమో ఈయన మాట వినుడి అని చెప్తున్నాడు. కాబట్టి మనము దేవుని యొక్క సువార్తను నమ్మాలంటే, దేవునిని దేవునికి విధేయులము కావాలంటే మనము యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటలను నమ్మవలెను. యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాటలను నమ్మినట్లయితే మనము దేవునికి విధేయులమైనటువంటి వారమవుతాము. అప్పుడు మనము దేవుని యొక్క రాజ్యమునకు వారసులమవుతాము. యేసు ప్రభు యొక్క మాటలు వినటం అంటే ఆయన యొక్క మాటలను విని, ఆయన యొక్క మాటల యందు విశ్వాసం ఉంచి, ఆయన యొక్క మాటలకు విధేయత చూపినటువంటి వారమై ఆయన చెప్పినటువంటి విధముగా ఈ లోకముందు మనము నడుచుకునినట్లయితే ఆ విధముగా ఆ విధముగా ఆయన మాటను వినేటటువంటి వారమై దేవుని యొక్క సువార్తను అంగీకరించినటువంటి వారమై మనము మరి దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించుటకు యోగ్యులమవుతామని చెప్పేసి మనము చూస్తుంటున్నాము. ఆ తర్వాత మనము చూసినట్లయితే యోహాను రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనములో మనం చూసినట్లయితే మరి దేవుడు ఏం చెప్పినాడు? ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాటను వినుడి అని మనం చూస్తున్నాం. అయితే కుమారుడు ఏం చెప్పినాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాము. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనంలో కుమారుడు ఏం చెప్తున్నాడంటే, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవితం జీవము. కాబట్టి మనం ఈ లోకంలో నిత్య జీవం కలిగిన వారముగా ఉండాలంటే అద్వితీయ సత్యదేవుని యందు మనము ఎరిగి ఉండాలి, ఆయనను నమ్మి ఉండాలి, ఆయన యందు విశ్వాసము కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన అద్వితీయ దేవుడు, ఏకైక దేవుడు, పరలోకమందు ఉన్నటువంటి దేవుడు. దేవుని యందు మనము విశ్వాసం ఉంచాలి. మన యొక్క మరి ప్రవర్తన ద్వారా, మన యొక్క విశ్వాసం ద్వారా, మన యొక్క దేవునితో మనకు ఉన్నటువంటి సాన్నిహిత్యం ద్వారా, యేసుక్రీస్తు ద్వారా మనము పొందినటువంటి పరిశుద్ధత ద్వారా మనము దేవునిని ఎరిగినటువంటి వారముగా ఉండాలి. అదేవిధంగా అద్వితీయ సత్యదేవుడైనటువంటి నిన్నును నీవు పంపినటువంటి యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవము. ఈ లోకంలో మనము మరి దేవుని యొక్క నిత్య జీవమును పొందాలంటే అద్వితీయ సత్యదేవుడైనటువంటి ఆయనను మనం ఎరిగినటువంటి వారంగా ఉండాలి. ఆయన పంపినటువంటి యేసుక్రీస్తుని కూడా మనము ఎరిగినటువంటి వారంగా ఉండాలి. యేసుక్రీస్తు దేవుని కుమారుడు. ఆయన ఈ లోకంలోనికి శరీరధారిగా వచ్చినాడు. శరీరధారిగా వచ్చి ఈ లోకంలో ఆయన మన కోసం ఎన్నో శ్రమలు అనుభవించినాడు. ఇవటే ఈ విషయాలన్నీ కూడా మనము నమ్మినట్లయితే మనము నిత్య జీవము కలిగినటువంటి వారముగా ఉంటాము. ఇంకా మనము చూసినట్లయితే దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో మత్తయి రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనంలో మనం చూసినట్లయితే, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. అందుకు ఆయన, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదయే. ఇది ముఖ్యమైనదియు మొదటిదియు నైనది. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమైనవని చెప్పెను. కాబట్టి మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆయన కుమారుని యొక్క మాట వినాలంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నీ దేవుని నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ బలముతోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమించాలి. అదేవిధంగా నిన్ను వలె నీ పొరుగు అని నీ ప్రేమించాలని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్తున్నాడు. కాబట్టి ఆ విధంగా మనము చేయవలసిన వారముగా ఉంటున్నాము. అయితే దేవుడు మళ్ళీ ఇంకా ఏమి ఆజ్ఞాపిస్తున్నాడంటే, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం చూసినట్లయితే, ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారము ఒకనినొకడు ప్రేమింపవలెనన్నదే. కాబట్టి దేవుడు ఇక్కడ ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. ఆ ఆజ్ఞ ఏంటిదంటే ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును నమ్ముకోవాలి. ఆ తర్వాత మనము ఒకరినొకరము ప్రేమించుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు నామమును నమ్ముకున్నట్లయితే మనము దేవునికి విధేయులంగా ఉంటామని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తున్నాము. ఆ తర్వాత మనం చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయన నా కిష్టుడు, ఈయన నామమందు అన్యులు నిరీక్షణ కలిగి జీవిస్తారని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుడు చెప్పినటువంటి ఆయన కుమారుని యందు విశ్వాసం ఉంచాలి, మరి ఆయన యందు అన్యులు నిరీక్షిస్తారని చెప్పేసి దేవుడు చెప్తుంటున్నాడు. కాబట్టి అన్యులమైనటువంటి మనకు కూడా యేసుక్రీస్తునందు నిరీక్ష నిరీక్షణ కలిగి జీవించుటకు దేవుడు మనకు అవకాశమును ఇచ్చి ఉంటున్నాడు. ఆ తర్వాత దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, ఇదిగో ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును అని అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మనము చూస్తుంటున్నాము. ఆయన దయ కలిగి మన యొక్క అపరాధములను క్షమిస్తాడని హెబ్రీ ఎనిమిదిలో మనము చూస్తుంటున్నాము. ఆ తర్వాత మొదటి కొరింథీ ఒకటి తొమ్మిదిలో మనం చూసినట్లయితే మా తన యొక్క కుమారుని యొక్క సహవాసం కోసము దేవుడు మనలను పిలిచినాడు, ఆయన నమ్మదగిన వాడు అని మనం చూస్తున్నాము. ఆ తర్వాత దేవుని యొక్క సువార్త ఏ విధంగా ఉన్నదంటే నమ్ము వారికి అది దేవుని యొక్క శక్తియు దేవుని నీతి అయి అయి ఉన్నదని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. ఆ తర్వాత అన్యులు కూడా దేవుని యొక్క సువార్త ద్వారా నీతిమంతులుగా తీర్చబడతారని మనం చూస్తున్నాము. యోహాను రాసిన సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో మనం చూసినట్లయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించినని దేవుడు చెబుతూ ఉంటున్నాడు. కాబట్టి దేవుడైనటువంటి ప్రభువు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును మన కోసమే పంపించినాడు. కాబట్టి ఈ విధంగా దేవుడు దేవుడే స్వయముగా మానవులకు సువార్తను ప్రకటించి ఉన్నాడు. తన కుమారుని యందు విశ్వాసం ఉంచాలని ప్రకటించున్నాడు. కాబట్టి మనమందరము ఎవరెవరైతే ఇంకా యేసు ప్రభును నమ్ముకోలేదో, ఎవరెవరైతే ఇంకా రక్షణ పొందలేదో, ఎవరైతే ఇంకా బాప్తిసం పొందలేదో అటువంటి వారందరూ కూడా యేసుక్రీస్తు తమ మీకోసమే పడినటువంటి ఆ యొక్క శ్రమలను, నిందలను, హింసలను జ్ఞాపకం చేసుకొని, ఆయన సిలువ వేయబడినటువంటి విధానమును జ్ఞాపకం చేసుకొని, సిలువ పైన ఆయన పలికినటువంటి ఏడు మాటలను ధ్యానము చేసుకొని, ఆయన సిలువలో కార్చినటువంటి రక్తమును జ్ఞాపకము చేసుకొని పశ్చాత్తాపపడి మారు మనసు పొంది ఆయన యందు విశ్వాసం ఉంచి మరి రక్షణ పొంది బాప్తిసం పొందాలని ఈరోజు ప్రభువు ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరలోకముందున్న మా తండ్రి, ఈ రోజునైనా మీరే మాకు స్వయంగా అందించినటువంటి సువార్తను ధ్యానించుటకు మీరిచ్చిన కృపకై మీకు కృతజ్ఞతాస్తులు సమర్పిస్తున్నాను. ఈ వాక్యం విన్నవారిలో ఇంకా ఎంతరైతే మీ యొక్క సువార్తను అంగీకరించలేదో, మారు మనసు పొందలేదో, బాప్తిస్ము పొందలేదో అటువంటి వారు ఈరోజే మీ కుమారుణ్ణి తమ సొంత రక్షకునిగా అంగీకరించి మారు మనసు పొంది బాప్తిస్ము పొంది రక్షణ పొంది మీ యొక్క రాజ్యమునకు వారసులగునట్లు మీ కృప అనుగ్రహించండి. ఈ వాక్యం వింటున్నటువంటి వారిలో ఇంకా ఎంతమంది అయితే మరి ప్రభు అనారోగ్యంతో ఉంటున్నారో వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరిచి వారిని మీకు సాక్షులుగాను సేవకులుగాను మలుచుకొనమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు కృప చూపించండి, సహాయం చేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. సహోదరి సహోదరులారా, ఇంతవరకు మీరు స్వర్గస్వరం అనే కార్యక్రమాన్ని వీక్షించినందుకు మీకు నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తిరిగి వచ్చే వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్ముడు మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.